దేవాది దేవుడుశ్రీకృష్ణ భగవానుడు 178. శ్రీకృష్ణుడు ఐదుగురు రాకుమార్తెలను వివాహమాడుట. కడచిన అధ్యాయములో పేర్కొనబడినట్లు పంచపాండవులు తమ తల్లి కుంతీదేవితో పాటు ధృతరాష్ట్రుని తనయుల పన్నాగము ననుసరించి లాక్షాగృహ దహనములో మరణించినారనే వదంతి వ్యాపించింది. కాని ఆ ఐదుగురు సోదరులు ద్రౌపది స్వయంవరములో తిరిగి కనిపించగానే పాండవులు, వారి తల్లి మరణించలేదనే మాట వ్యాపించింది. అది వదంతే కాదు, నిజంగానే ఆ విధంగా జరిగింది. వారంతా హస్తినాపురానికి తిరిగి చేరుకున్నారు. అప్పుడు ప్రజలు వారిని ముఖాముఖి చూడగలిగారు. ఈ వార్త కృష్ణబలరాములకు తెలియగానే వారిద్దరు పాండవులను స్వయంగా కలుద్దామని తలచి హస్తినాపురమునకు బయలుదేరారు. ఈసారి శ్రీకృష్ణుడు సేనాని యుయుధానునితోనూ, ఇతర సైన్యముతోను కూడి రాకుమారునివలె హస్తినాపురమును దర్శించాడు. వాస్తవమునకు తనను పిలువక పోయినా ఆ దేవదేవుడు భక్తవాత్సల్యముతో పాండవులను చూడడానికి అక్కడకు వెళ్ళాడు. చెప్పకుండానే పాండవుల దగ్గరకు వెళ్ళినప్పుడు అతనిని చూడగానే వారంతా హఠాత్తుగా లేచి నిలబడ్డారు. ఎవరైనా శ్రీకృష్ణుని సంపర్కములోనికి రాగానే లేదా అతనిని పూర్ణ భక్తిభావనతో చూడగానే సమస్త భౌతిక క్లేశాల నుండి బయటపడతారు. కనుక ఆ దేవాదిదేవుడు ముకుందుడని పిలువబడినాడు. కష్టాల నుండి ముక్తుడు కావడమే కాకుండా వారు శీఘ్రమే పూర్ణమైన ఆధ్యాత్మికానందాన్ని పొందుతారు. శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు పాండవులంతా పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్లుగా చైతన్యవంతులయ్యారు. మనిషి అపస్మారక స్థితిలో పడియున్నప్పుడు అతని ఇంద్రియములు అచేతనంగా ఉంటాయి. కాని అతనికి స్పృహ రాగానే ఇంద్రియాలు సచేతనమవుతాయి. అదేవిధంగా పాండవులు తమ చేతనమును తిరిగి పొందిన చందముగా శ్రీకృష్ణుని కలిసికొని ఆదరించారు. దేవదేవుడు వారందరినీ ఆలింగనము చేసికొన్నాడు. శ్రీకృష్ణస్పర్శచే పాండవులందరూ కల్మషరహితులై ఆధ్యాత్మికానందములో మందస్మితవదనులయ్యారు. శ్రీకృష్ణుని ముఖారవింద దర్శనముచే ప్రతియొక్కరూ సంతృప్తులయ్యారు. శ్రీకృష్ణుడు దేవాదిదేవుడే అయినప్పటికిని మానవపాత్రపోషణము చేసెడి కారణంగా పెద్ద మేనబావలైన ధర్మరాజ్భీములకు పాదాభివందనము చేశాడు. సమవయస్కుడైన మిత్రునిగా అర్జునుడు అతనిని ఆలింగనము చేసికొన్నాడు. కాగా చిన్నవారైన నకుల సహదేవులు వినమ్రముగా దేవాదిదేవుని పాదపద్మాలను స్పృశించారు. సాంఘిక మర్యాద ననుసరించి పలకరింపులు పూర్తయిన తరువాత శ్రీకృష్ణుడు ఉన్నత ఆసనముపై కూర్చున్నాడు. అప్పుడు నవవధువు, స్త్రీసహజమైన బిడియముతో అందముగా నున్న ద్రౌపది ఆతని ముందుకు వచ్చి నమస్కరించింది. కృష్ణునితో పాటు హస్తినాపురానికి వచ్చిన యాదవులకు కూడా విశేష ఆదరము చూపబడింది. ముఖ్యముగా సాత్యకి, యుయుధానుడు కూడా స్వాగతమును పొంది ఆసనాన్ని స్వీకరించాడు. ఈ రకంగా అందరూ చక్కగా ఆసీనులు కాగానే పాండవులు శ్రీకృష్ణుని చెంత ఆసీనులయ్యారు.
పాండవులను కలిసికొనిన తరువాత శ్రీకృష్ణుడు పాండవమాతయైన కుంతీదేవిని కలిసికోవడానికి వెళ్ళాడు. ఆమె ఆతని మేనత్త. శ్రీకృష్ణుడు ఆమెకు వందనము కావించి పాదాలకు నమస్కరించాడు. అప్పుడు కుంతీదేవి కళ్ళు చెమర్చాయి. ఆమె ప్రేమతో ఆతనిని ఆలింగనము చేసికొన్నది. తరువాత ఆమె తన పుట్టింటివారి కుశలమును, అనగా సోదరుడైన వసుదేవుని, అతని భార్యలు, ఇతరుల క్షేమసమాచారమును అడిగి తెలిసికొన్నది. అదేవిధంగా కృష్ణుడు కూడా పాండవుల కుశలమును గురించి ఆమెను అడిగాడు. కుంతీదేవికి శ్రీకృష్ణునితో కుటుంబ బాంధవ్యము ఉన్నప్పటికిని అతడు దేవదేవుడని ఆమెకు తెలుసు. తన గత కష్టాలను, కృష్ణకరుణతో తాను తన పుత్రులు రక్షింపబడిన విధమును ఆమె గుర్తుచేసికొన్నది. ధృతరాష్ట్ర తనయులు సృష్టించిన అగ్నిప్రమాదం నుండి కృష్ణానుగ్రహం లేనిదే తాము బయటపడేవారము కామని ఆమెకు చక్కగా తెలుసు. అందుకే ఆమె గద్గద కంఠముతో తన జీవితచరిత్రను కృష్ణునికి చెప్పసాగింది. కృష్ణయ్యా, మా గురించి తెలిసికోవడానికి నీవు అక్రూరుని పంపిన రోజు నాకు గుర్తుంది. అంటే నీవెప్పుడూ మమ్మల్ని గుర్తు పెట్టుకుంటావని అర్థమవుతున్నది. మాకు ప్రమాదము వాటిల్లే అవకాశమే లేదని నీవు అక్రూరుని పంపినప్పుడే నాకు అవగతమైంది. అక్రూరుని మా చెంతకు పంపినప్పుడే మా జీవితములో మంగళము వెల్లివిరిసింది. అప్పటి నుండి మేము సనాథులమని నాకు బాగా అర్థమైంది. కౌరవులు మాకు అనేకమైన ప్రమాదాలు కలిగించినప్పటికిని నీవు మమ్మల్ని గుర్తు పెట్టుకొని సర్వదా క్షేమంగానే ఉంచుతావని నాకు పూర్తి నమ్మకమున్నది. నిన్ను స్మరించే సాధారణ భక్తులైనా ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా ఉంటారు. ఇక నీచే స్వయంగా స్మరింపబడే మా గురించి వేరుగా చెప్పేదేమున్నది? కృష్ణా, నీ కరుణ వలన మేము సర్వదా మంగళకర స్థితిలోనే ఉంటాము. దురదృష్టమనే ప్రశ్నయే మాకు ఉదయించదు. నీవు మాపై ఇంతటి విశేషానురాగమును చూపించినప్పటికిని నీవు పక్షపాతివని, కొందరిని పట్టించుకోవని జనులు తలచకూడదు. నీకు అటువంటి భేదము లేదు. స్వపరభేదము నీకు లేనే లేదు. నీకెవ్వరూ శత్రుమిత్రులు కారు. దేవదేవునిగా నీవు ఎల్లరకు సమానుడవు. ఎల్లరు నీ విశేషరక్షణను పొందవచ్చును.